ఓం శాంతి ఫ్రెండ్స్. అన్న లాక్డౌన్ ఓపెన్ అయినప్పటి నుండి బిజీనే బిజీ, అందుకే అన్న ఈ రోజు కూడా రాలేదు ఫ్రెండ్స్. కానీ అన్న చెప్పాడు, రే చింటూ, నువ్వు ఫ్రెండ్స్ దగ్గర Murali డిస్కషన్ చేసి నాకు మళ్ళీ Murali పాయింట్స్ అని చెప్పాలి, సరేనా అని అన్న చెప్పాడు ఫ్రెండ్స్. అందుకే ఈరోజు మనము Murali డిస్కషన్ చేద్దాము. తర్వాత నాకు ఇంకా బాగా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు. మరి Murali డిస్కషన్ ని మొదలు పెడదామా ఫ్రెండ్స్? మనము పారలౌకిక తండ్రిని యథార్థ రీతిలో తెలుసుకున్నాము. అందుకే మనల్ని సత్యమైన ప్రీతి బుద్ధి వాళ్ళు లేదంటే ఆస్తికులు అని పిలుస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, భక్తులందరినీ రావణుడి జైలు నుండి విడిపించడము, ఏమీ లేని వాళ్ళని సౌకాలుగా చేయడమే తండ్రి కర్తవ్యమైంది. ఎవరైతే పాత భక్తులున్నారో, అంటే చాలా కాలం నుండి భక్తి చేసుకొచ్చారో వాళ్ళని బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేయడము, వాళ్ళని రక్షణ చేయడము, ఇదంతా తండ్రి యొక్క కర్తవ్యమైంది ఫ్రెండ్స్. ఇంకా భక్తులకి ముక్తి, జీవన్ముక్తిని కూడా ఇస్తారు. భక్తుల రక్షకుడు భగవంతుడు ఇప్పుడు వచ్చాడు. ఎలాగైతే లౌకిక తండ్రి తన రచనకు రచయిత అవుతాడో, అలాగే శివబాబా కూడా ఈ రచనకు రచయిత అయ్యారు. వాళ్ళు హద్దు యొక్క రచయిత. అదే తండ్రి అయితే బేహద్దుకే రచయిత అయ్యారు. సత్యుగంలో అయితే లౌకిక తండ్రి ఉన్నా కూడా పారలౌకిక తండ్రిని తలంపు చేయరు. ఎందుకంటే అక్కడ సుఖమే ఉంటుంది, అది సుఖధామమై ఉంటుంది కదా. ఆ పారలౌకిక తండ్రిని ఎప్పుడు తలంపు చేశారు చెప్పండి? దుఃఖంలోనే తలంపు చేశారు కదా. ఇక్కడ మనుషులని చదివించి బుద్ధివంతులుగా చేస్తారు. భక్తి మార్గంలో అయితే తండ్రిని మర్చిపోయారు, తండ్రిని తెలుసుకోనే లేదు. కానీ పాడతారు పరంపిత పరమాత్మ, హే గాడ్ ఫాదర్, హే దుఃఖహర్త సుఖకర్త అని పాడుతూ ఉంటారు. అలా పాడతారు, కానీ ఏమనేసారు లాస్ట్ కి? సర్వవ్యాపి అని చెప్పేశారు. ఫ్రెండ్స్, నాకు ఒక మాట గుర్తుకొస్తుంది. అదేమంటే ధనవంతుడు సముద్రం లాంటివాడు, కానీ ఒక్కరి దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు బావిలాంటోడు, ఊర్లో అందరి దాహాన్ని తీర్చేస్తాడు. ఊరికే డబ్బులుంటే సరిపోదు, అందరికీ దానం చేసే గుణం ఉండాలి. మనలో గుణాలుంటే సరిపోదు, గుణాలను దానం చేసే గుణం కూడా ఉండాలి అని బాబా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరింట్లో అయినా గొడవలు జరిగితే ఏం చెప్తారు? అబ్బా, వీళ్ళింట్లో యుద్ధమే జరుగుతుంది అని చెప్తారు కదా. అలాగే బాబా కూడా చెప్తున్నారు, ఇప్పుడు నిజంగానే మహాభారత యుద్ధం జరుగుతుంది.
ఇప్పుడు ఈ పాత ప్రపంచము వినాశనం అవుతుంది. అంటే ప్రతి ఐదు వేల సంవత్సరానికి ఒకసారి ఈ కలియుగం పాత ప్రపంచము మొత్తం సంపూర్ణంగా వినాశనం అవుతుంది. తర్వాత సత్యుగ పావన ప్రపంచం వస్తుంది. ఇదంతా ఒక్క తండ్రి ద్వారానే అవుతుంది అంటే ఫ్రెండ్స్. అందుకే వాళ్ళని పతిత పావన రండి అని కూడా పిలుస్తారు కదా. హే అంబిగా, మమ్మల్ని ఈ విషయ సాగరం నుండి తీసి క్షీరసాగరం క్షీరసాగరంలోకి తీసుకెళ్ళండి అని కూడా పాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నాకు ఇంకొకటి ఏదో గుర్తుకొస్తుంది. అదేమంటే జీవితంలో కొందరు ప్లస్ చేస్తారు, కొందరు మైనస్ చేస్తారు, ఇంకొంతమంది ఏమో ఇంటూ చేస్తే మరి కొందరు డివైడెడ్ బై చేస్తారు. కానీ పైనున్న ఈశ్వరుడు సమయం వచ్చినప్పుడు మొత్తం లెక్కలన్నీ is equal to చేసేస్తాడు. అందుకే ఎప్పుడు కూడా మన జీవితాన్ని ప్లస్ గానే ఉంచుకోవాలి, ఎప్పుడూ మైనస్ చేయకూడదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దేవతల మహిమ కూడా ఎంతగా పాడుతూ ఉంటారు కదా. వీళ్ళు సర్వగుణ సంపన్నులు, పదహారు కళ సంపూర్ణులు అని పాడుతూ ఉంటారు. చంద్రవంశీయులకైతే పద్నాలుగు కళ సంపూర్ణులు అని పాడతారు. తర్వాత నిచ్చెన అంటే మెట్లు దిగుతూ వచ్చేస్తారు. ఏ మెట్లు? సృష్టి యొక్క మెట్లు దిగుతూ వస్తారు. తర్వాత తండ్రి వచ్చి సెకండ్లో నిచ్చెనను ఎక్కించి శాంతిధామానికి సుఖధామానికి పిలుచుకు వెళ్తారు. తర్వాత ఎనభై నాలుగు జన్మల చక్రం నుండి తిరిగి వచ్చి మళ్ళీ నిచ్చెనను దిగిపోతాము. ముఖ్యమైనది సర్వశాస్త్రమయి శిరోమణి శ్రీమద్ భగవద్గీత అయ్యింది. ఇది భగవంతుడే వచ్చి అందరికీ తెలియజేస్తారు. ఫ్రెండ్స్, కొత్త ప్రపంచంలో భారతదేశము స్వర్గంగా ఉండేది. భారతంలోనే సత్యుగం ఉండేది. ఇప్పుడు అదే భారతంలోనే కలియుగం ఉంది అని బాబా చెప్తున్నారు. మొట్టమొదలు స్వర్గానికి మనమే మాలికలుగా ఉండేవాళ్ళమంట. ఇప్పుడు పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకొని నరకవాసులుగా అయిపోయామంట ఫ్రెండ్స్. భక్తి అంటే బ్రహ్మ యొక్క రాత్రి, జ్ఞానం అంటే బ్రహ్మ యొక్క పగలు. ఇప్పుడు ఈ పాత ప్రపంచానికి అగ్గి అంటుకుంది. ఇది ఖచ్చితంగా మహాభారత యుద్ధం నడవాల్సిందే అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ యజ్ఞాన్ని శివ తండ్రి యొక్క యజ్ఞం అని చెప్పొచ్చు, లేదంటే రుద్ర యజ్ఞం అని కూడా చెప్పొచ్చు. కానీ కృష్ణ జ్ఞాన యజ్ఞం అని ఎప్పుడు కూడా చెప్పడానికి సాధ్యమే లేదు. సత్యుగంలో త్రేతాయుగంలో యజ్ఞాలనేవి ఉండవు అని బాబా చెప్తున్నారు.
ఉపద్రవాలు అన్ని మొదలైనప్పుడే యజ్ఞాలను రచిస్తారు. ధాన్యాలు దొరకకపోయినా, యుద్ధాలు ప్రారంభమైనా యజ్ఞాలను రచిస్తారు. శాంతిగా ఉండాలని రచిస్తారు. వినాశనం అవ్వకుండా భారతదేశము స్వర్గంగా అవ్వదు. భారతమాత శివశక్తి సేనమని కూడా పాడుతూ ఉంటారు కదా. ఫ్రెండ్స్, నాకు ఏదో గుర్తుకొస్తుంది. అది ఏమంటే, దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తే ఎప్పటికీ సుత్తిలాగే ఉంటుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలుసుకున్నవాడు మహనీయుడవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉంటాడు. అందుకే మనకి ఎన్ని విఘ్నాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా మనల్ని మార్చడానికే వస్తాయని తెలుసుకోవాలి. కానీ అబ్బా ఇవి ఎందుకు వచ్చాయి, ఇవి పోతే చాలరా స్వామి అని ఎప్పుడూ అనుకోకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను పరంపిత పరమాత్మ నిరాకార మీ తండ్రినయ్యాను. ఇప్పుడు ఈ శరీరాన్ని ఆధారంగా తీసుకున్నాను. కానీ వీళ్ళేమి భగవంతుడు కాదు. మనుషులను దేవతలని పిలవడానికి సాధ్యమే లేదు. అన్నప్పుడు మనుషులను భగవంతుడు అని ఎలా పిలవడానికి సాధ్యమవుతుంది ఫ్రెండ్స్? మనం ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటూ కిందికి దిగుతూ వచ్చాము. పైకి వెళ్ళడానికి ఎవ్వరికీ సాధ్యం లేదు. అందరూ కూడా పతితంగా అవ్వడానికి దారిని చూపిస్తారు, కానీ పావనంగా అవ్వడానికి ఎవ్వరు కూడా దారిని చూపించలేరు అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఇంకొకటి చెప్పనా? మనిషి తనుండి ఇల్లు మారుస్తాడు, వాడే వాహనాన్ని కూడా మారుస్తాడు, చేతిలో ఫోన్ మారుతుంది, చివరికి మిత్రులని కూడా మార్చేస్తాడు. అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకు? ఎందుకంటే తనని తాను ఎప్పటికీ మార్చుకోడు కాబట్టి. అందుకే ఫ్రెండ్స్, మొదట మనల్ని మనం మార్చుకోవాలి, తర్వాతనే ఇతరులను మార్చాలి. అంతేకాని మనం మారకుండానే వేరే వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అని అనుకోవడం అవివేకమని అంటున్నారు. ఇప్పుడు మనం అమర్లోకానికి వెళ్ళడానికి అమరకథను వింటున్నాము. అక్కడ అకాల మృత్యు అనేదే ఉండదు, అసలు అకాల మృత్యువే అవ్వదు అని చెప్తున్నారు బాబా. దుఃఖం అనే పేరు గుర్తు కూడా ఉండదు. మనం ఇప్పుడు బేహద్ తండ్రి యొక్క శ్రీమతం మీద నడిచి శ్రేష్టాతి శ్రేష్టమైన దేవతలుగా అవుతున్నాము. ఇది ఏ శాస్త్రాల జ్ఞానము కాదు. విష్ణువు నాభి నుండి బ్రహ్మ వచ్చాడని చూపిస్తారు. బ్రహ్మ చేతిలో కూడా శాస్త్రాలను చూపిస్తారు. బాబా చెప్తున్నారు, బ్రహ్మ ద్వారా మీకు మొత్తం ప్రపంచం యొక్క ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని తెలియజేస్తాను.
బాబా జ్ఞానసాగరులయ్యారు అని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే శ్రీమతం మీద నడిచి శ్రేష్టాతి శ్రేష్టమైన దేవతలుగా అవ్వాలి. మొత్తం ప్రపంచంలో సత్య సత్యమైన ఆత్మిక సేవను చేయాలి. ఆది సనాతన దేవి దేవత ధర్మాన్ని స్థాపన చేయడంలో తండ్రికి మనం సంపూర్ణంగా సహయోగిలుగా అవ్వాలి. ఆత్మను సత్యమైన బంగారంగా చేసుకోవాలంటే ఒక్క తండ్రిని తప్ప ఇంకే దేహాదాలను కూడా తలంపు చేయకూడదు. పారలౌకిక తండ్రి జతలో సత్య సత్యమైన ప్రీతిని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, బాబా మనకి రోజు విఘ్నజీత్ బాబా అనే వరదానాన్ని ఇస్తున్నారు. ఎవరైతే అంతర్ముఖులుగా అయ్యి వాళ్ళ సమయాన్ని సంకల్పాలను వృధా చేయకుండా ఎవరైతే సేవ్ చేసుకుంటారో వాటిని, అలాంటి వాళ్ళే విఘ్నజీతులుగా అవుతారంట ఫ్రెండ్స్. ఎలాగైతే సైంటిస్టులు ఏమైనా అన్వేషణ చేయాలన్నా లేదంటే కొత్త కొత్తవి కనిపెట్టాలన్నా ఏం చేస్తారు? అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి అంతర్ముఖులుగా అయ్యి వాటిని అంతర్ముఖులుగా అయ్యి వాటిని కనిపెడుతూ ఉంటారు కదా. అలాగే మనం కూడా మనలో మనన శక్తిని పెంచుకోవాలంటే అంతర్ముఖులుగా అవ్వాలి. అప్పుడు విఘ్నాల నుండి సురక్షితంగా అయిపోతామంట ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా బాహర్ముఖతలోకి రాకూడదు. ఇంకా బాబా చెప్తున్నారు, వ్యాధి నుండి ఎప్పుడు కూడా భయపడకూడదు. దానికి ఔషధి అనే పండ్లను తీసుకుంటూ దానికి గుడ్ బై చెప్పేయాలంట ఫ్రెండ్స్. ఈ రోజు మమ్మ గురించి చెప్పారు. మమ్మ చెప్తున్నారు, ఎప్పుడు కూడా స్వప్నము రజోగుని తమోగునిగా ఉంటుంది, కానీ ఈ ధ్యానంలో మాత్రము సతోగుని స్థితి ఉంటుంది. ధ్యానంలో ఎప్పుడు కూడా శరీరము చనిపోదు, కానీ శరీరం నుండి ఆత్మ మర్జ్ అయిపోతుంది. ఎలాగైతే డాక్టర్స్ ఎక్కడైనా ఆపరేషన్ చేయాలి ఒక చోట అంటే దానికి మాత్రమే మత్తు మందిస్తారు, అంటే క్లోరోఫామ్ యొక్క ఇంజెక్షన్ వేస్తారు. అప్పుడు ఆ భాగం ఒక్కటే మత్తుగా అయిపోతుంది, మిగతాదంతా ఎలా పనిచేస్తుంటుందో అలాగే ధ్యానంలో కూడా శరీరము చనిపోదు, ఆత్మ ఒక్కటే మర్జ్ అయిపోతుంది, శరీరం నుండి వెళ్ళిపోయి తండ్రి దగ్గర శక్తులను తీసుకుంటుందంట ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓం శాంతి. Murali డిస్కషన్ విన్నారు కదా, నాకు ఇంకా బాగా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. బాబా ఈరోజు ఏమేం సేవ చేయాలో చెప్పారు కదా, వాటన్నిటినీ నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తే అవన్నీ నేను చదువుకొని మా అన్నకు చెప్తాను. అప్పుడు మా అన్న కూడా ఖుషి అయిపోతాడు కదా.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటుగాడి తరపున ఓం శాంతి.